ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇది వాగ్దానము ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుడు మనతోని మరొక్కసారి చెప్తున్నారండి, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఉదయకాల సమయంలోనే చాలా మంది మన బిడ్డలు అనొచ్చు, I love you mother, I love you mummy, I love you daddy, లేదా మన హస్బెండ్ చెప్పుంటారు I love you my dear, I love you అని చాలా మంది మనతోని చెప్తూ ఉంటారు. కానీ వారి ప్రేమలు మనతోనే శాశ్వతంగా ఉండవండి. చాలా సార్లు మన బిడ్డలు మనల్ని ప్రేమిస్తానంటారు. అప్పుడు ప్రేమించే వాళ్ళే మళ్ళా మనల్ని ద్వేషిస్తారు, మనల్ని అవమానిస్తారు, బాధపెడతారు. కానీ దేవుడైతే చెప్తున్నాడు ఏమనంటే, శాశ్వతమైన ప్రేమతో, నిత్యమైన ప్రేమతో, కపటం లేని ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నానని ఆయన వాగ్దానం చేస్తున్నారు. ఆయన ప్రేమ శాశ్వతమైంది, ఆయన ప్రేమ నిత్యమైంది, ఆయన ప్రేమ డంబం లేనిది, ఆయన ప్రేమ స్వార్థం లేనిది, ఆయన ప్రేమ గొప్పది. కనుక ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు. ఎవరు నిన్ను ప్రేమించకపోయినా God is saying you, I love you, I love you, I love you. ఆయన నీతోని చెప్తున్నారు, నేను నిన్ను ప్రేమిస్తున్నానమ్మా. నువ్వెలా ఉన్నప్పటికీ, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఏ రోగంతో ఉన్నప్పటికీ, ఏ వ్యాధితో ఉన్నప్పటికీ, ఏ సమస్యలో ఉన్నప్పటికీ, ఏ పాపంలో ఉన్నప్పటికీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నాకు నువ్వు కావాలి అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఈ లోకంలో మనుషులైతే నువ్వు వద్దని అంటారు, కానీ దేవుడైతే నువ్వు కావాలని అనే దేవుడు, శాశ్వతంగా నేను ప్రేమించే దేవుడు. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. శాశ్వతమైన ప్రేమతో మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు, అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, దోషులమే, అపరాధులమే, అనేకమైన ఘోరమైన పాపాలు చేసిన వారు నాన్న, మమ్మల్ని దయతో క్షమించండి. అయినప్పటికీ కూడా ప్రభా, మీరు మమ్మల్ని ప్రేమతో, అయా నిత్యమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రాణం పెట్టినంత ప్రేమతో మమ్మల్ని ప్రేమించి అయా మాకు నిత్య రాజ్యాన్ని ఇవ్వడానికి, అయా నీతో ఉండడానికి, నీ సింహాసనం ప్రక్కన కూర్చోడానికి అయా మాకు అవకాశం ఇస్తున్న దేవుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా మా పాపాలు, అపరాధాలు, దోషాలు దయతో క్షమించి అయా నీ ప్రేమలో మేము అంటుకట్టబడేవారుగా ఉంటే మాకు మీ సహాయం దయచేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్.